Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your kiran kodumuru. Yes, తెలంగాణలో సో అంటే కొత్త డిఎస్సి కోసం మన దగ్గర school assistant biological science course అనేది కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఇది లాంగ్ టర్మ్ బ్యాచ్ అండి. సో మీకు చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయి క్లాసెస్. మీకు తీరిక సమయంలో ఖచ్చితంగా వినొచ్చు. సో మరి మన కోర్స్ ఎప్పటి నుండి స్టార్ట్ కాబోతుందంటే ఈరోజు ఈవినింగ్ లేదంటే ఈరోజు ఈవినింగ్ మీకు ఫస్ట్ క్లాస్ అనేది అప్లోడ్ అయిపోతుంది. సో ఎవ్రీ డే ఈవినింగ్ మీకు ఏమవుతుందంటే ఒక క్లాస్ అప్లోడ్ అవుతుంది. సో అవసరం అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా లైవ్ క్లాస్ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో యాక్చువల్గా లైవ్ పెడదామనే ప్లాన్ చేస్తే చాలామంది అభ్యర్థులు ఏంటంటే లైవ్ వద్దు సార్, మాకు రికార్డ్ పెట్టేసేయండి, మాకు అనుకూలమైన సమయంలో వింటామంటున్నారు. సో ఇక్కడ లైవ్ అయినా రికార్డింగ్ అయినా పెద్ద అంటే వేరియేషన్ ఏమీ ఉండదు. మీకు అవసరం అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా లైవ్ కండక్ట్ చేయడము, అదేవిధంగా పాఠ్యాంశాలు అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫటాఫట్ లైవ్ అయితే కండక్ట్ చేయబడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మరి ఈ ప్రోగ్రామ్ యొక్క హైలైట్స్ ఏంటి అనేది చెప్తాను నేను. ఇక్కడ మనకి పర్టికులర్గా school assistant biology what's behind ఛానల్ని ఎందుకు ఫాలో కావాలి, మన కోర్సే ఎందుకు ఫాలో కావాలి అంటే మన ఛానల్ కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించిన కోర్స్ రిలయబిలిటీ ఎంత ఉందనేది మీకు గత డిఎస్సి తెలంగాణలో గత D S C school assistant biological science యొక్క రిజల్ట్ని బట్టి మన ఛానల్ కావచ్చు, అదేవిధంగా మన కోర్స్ కావచ్చు, మీకు ఎంత రిలయబుల్గా ఉంటుంది, ఎంత యూస్ఫుల్గా ఉంటుంది అనేది సో ఆ అవుట్పుట్టే మీకు చెప్తుంది. సో ఎంతోమంది దాదాపుగా అరౌండ్ ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్గా సెలెక్ట్ కావడం జరిగింది. Already they are doing as they are working as school assistant biological science in different areas. So ఒక డిస్ట్రిక్ట్ కాదండి, తెలంగాణలో చాలా డిస్ట్రిక్ట్ నుంచి మన కోర్సును ఫాలో అయిన వాళ్ళకి చాలామందికి జాబ్స్ అయితే రావడం జరిగింది. సో రీసెంట్గా ఏపీలో కూడా డిఎస్సి కంప్లీట్ అయిపోయింది. అక్కడ కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఇంకా రిజల్ట్ రాలేదు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను school assistant biological science A P వాళ్ళకి కూడా మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళకు జాబ్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఓపెన్ ఛాలెంజ్ నేను చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఏపీలో రాలేదనుకోండి, నేను దేనికైనా సిద్ధం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణలో రాబోయేటువంటి డిఎస్సి అప్కమింగ్ డిఎస్సిలో కూడా ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చదివిన వారికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. దాంట్లో ఎలాంటి డోకా లేదని చెప్తున్నాను, గ్యారంటీ. రైట్, మన ప్రోగ్రామ్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, మన ప్రోగ్రామ్ యొక్క హైలైట్స్ ఏంటి అని చూసినట్లయితే జనరల్గా సో మనకి ఇక్కడ సిసిఏ మెథడ్ అనేది ఒకటి ఫాలో అవుతున్నామండి ఈసారి. Comprehensive and competitive approach. జనరల్గా ఏంటంటే కాంపిటేటివ్ అప్రోచ్ ఉంటుంది ఎవరైనా ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నా లేదంటే ఎక్కడి నుంచైనా మీ కోర్స్ అందించబడినా ఓన్లీ కాంపిటేటివ్ అప్రోచ్ అనేది కనపడుతూ ఉంటుంది. సో మన ప్రోగ్రామ్ హైలైట్ ఏంటంటే కాంప్రహెన్సివ్ అండ్ కాంపిటేటివ్ అప్రోచ్ అండి, రెండు ఉంటాయి దీంట్లో మనకి. ఏంటి అంటే మీకు సబ్జెక్ట్ని కాన్సెప్ట్స్ ఏంటనేది అందించడం జరుగుతుంది. If at all D S C miss అయిపోయినా కానీ మీకున్నటువంటి సబ్జెక్ట్లో ఉండేటువంటి దమ్ తోటి, ఆ ప్యాషన్ తోటి you can do any kind of job anywhere. So అది కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, ఎక్కడైనా మీరు జాబ్ పొందడానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయి పరిజ్ఞానాన్ని సబ్జెక్ట్ సంబంధించింది మీకు అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా అందించడం జరుగుతుంది. అది మాత్రం గ్యారంటీ. సో ఎందుకంటే సబ్జెక్ట్ అంటే ప్యాషనెట్గా ఉండే వాళ్ళకి ఇది అర్థమవుతూ ఉంటుంది. సో సబ్జెక్ట్ ఎంత నేర్చుకుంటున్నాం, ఏం అర్థమవుతుంది అనేది. సో ఇది ఒక స్పెషల్ అప్రోచ్ అండి మనది. మనకి అంటే ఈ కోర్సులో కాంపిటీషన్ కూడా కాంపిటీషన్ కూడా కాంప్రహెన్సివ్ కాదు, ఓన్లీ కాంప్రహెన్సివే కాదండి, కాంపిటేటివ్ అప్రోచ్ కూడా ఉంటుంది ఇక్కడ. స్పెసిఫిక్గా ఎక్స్క్లూజివ్గా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతాం, ఎక్కడ తప్పు చేస్తామనే పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇలాంటి అంటే ఈ కాన్సెప్ట్, ఈ అప్రోచ్ అనేది మీకు కేవలం వాట్స్ బిహైండ్ ఛానల్ నుండి కేకే బయాలజీ యాప్లో మాత్రమే కనపడుతుంది తప్ప ఇంకెక్కడ కనిపించదు. సో స్పెసిఫిక్గా ఈ ఏరియా నుంచి క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది, స్పెసిఫిక్గా ఇక్కడ తప్పు చేయడానికి ఛాన్స్ ఉందంటే ఖచ్చితంగా అక్కడ తప్పు చేస్తారు మీరు. ఆ తప్పుని రెక్టిఫై ఎలా తప్పు చేయకుండా ఉండాలి, క్వశ్చన్ ఎలా అడుగుతాడు, ఎలా మనం మార్క్స్ గెయిన్ చేయొచ్చు, సో ఎగ్జామినర్ ఎక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, వీటిపైన హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తూ కోర్స్ అనేది మూవ్ కావడం జరుగుతుంది. సో ఇంకా వచ్చేసి ఏంటంటే మనకి జనరల్గా అన్నీ కవర్ చేయడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి స్కూల్ కంటెంట్ కావచ్చు, ఇంటర్మీడియట్ కంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, విద్యా దృక్పథాలు ఇవన్నీ కూడా. రైట్, మన ప్రోగ్రామ్ యొక్క హైలైట్స్ ఏంటి ఏం చూసినట్లయితే మనకు తెలిసిందే, టీ తెలంగాణలో చాలామంది అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి అయ్యారు. రేపు ఏపీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళకి hundred percent school assistant biological science ఏపీడిఎస్సిలో కొట్టి తీరుతారు. ఓపెన్ ఛాలెంజ్, నేను వాళ్ళతోటి ఖచ్చితంగా నేను రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు ఒకసారి వస్తాను. ఎవ్రీ పర్సన్ పిక్, అదేవిధంగా వాళ్ళు ఎక్కడ అపాయింట్ అయ్యారు ఎవ్రీథింగ్ కూడా నేను చెప్తాను, వాళ్ళతోటి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. రైట్, నెక్స్ట్ ఇప్పుడు చెప్పినట్టుగా కాంప్రహెన్సివ్ అండ్ కాంపిటేటివ్ అప్రోచ్ అనేది ఉంటుంది. కేవలం అందించేటువంటి ఏకైక కోర్సు మనది. ప్రతిరోజు ఒక క్లాస్ అనేది అప్లోడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎవ్రీ డే కూడా, ఈ రోజు మిస్ అవుతుంది అనేది లేకుండా ఎవ్రీ డే కూడా మీకు క్లాస్ అనేది అప్లోడ్ చేయాలి. ఏదో అనివార్య కారణాల వల్ల ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఒక క్లాస్ అనేది అప్లోడ్ చేయబడుతుంది. లాంగ్ టర్మ్ కాబట్టి చాలా కూల్గా రన్ అవుతుంది కోర్స్, గుర్తుపెట్టుకోండి, చాలా కూల్గా రన్ అవుతుంది. సో మీరు ఏ రోజు చెప్పింది ఆ రోజు కంపల్సరీ చదివేసేయండి.
నెక్స్ట్ తెలుగు అకాడమీలో వచ్చేసి మీకు లైన్ టు లైన్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా తెలుగు అకాడమీలో మనకి లైన్ టు లైన్ కవర్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఏమేమి అందిస్తాం ఇక్కడ అంటే కాంటెంట్ ఫోర్త్ నుండి ఇంటర్మీడియట్ కవర్ చేయడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే sixth seventh eighth ninth tenth ఇలా చెప్పేస్తారు, అది కాదు మన కాన్సెప్ట్, అది కాదు. ఫోర్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు, ఎందుకంటే ఇంటర్మీడియట్ నుండి ఒక్క క్వశ్చన్, రెండు క్వశ్చన్లు, పది క్వశ్చన్లు వచ్చినా కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా మన సిలబస్లో రెలవెంట్ ఇంటర్మీడియట్ ఏముందో, ఇంటర్మీడియట్ అనగానే మీకు మొత్తం తీసుకొచ్చి నెత్తి మీద పెట్టాను నేను. So purely filtered matter, purely filtered matter, చాలా ఈజీగా చాలా తక్కువ మెటీరియల్ తోటి మాకు ఇంటర్మీడియట్ ఆ ఇంటర్మీడియట్ చెప్పడం జరుగుతుంటుంది. మీరు అంతవరకు చదివితే చాలండి. మొన్న దీనికి లైవ్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఏపీడిఎస్సిలో జరిగినటువంటి ఇంటర్మీడియట్ నుండి చాలా క్వశ్చన్ ఆడ కేవలం ప్యూర్లీ మన నోట్స్ నుండి ఎంత తక్కువ తయారు చేసామంటే ఆ నోట్స్ ఆ నోట్స్ నుండి అడగడం జరిగింది. So maximum ninety nine percent questions ఎక్కడ ఒకటో అరో తప్పోయింది తప్ప ఇంటర్మీడియట్ నుండి ఏపీడిఎస్సిలో జరిగినటువంటి. మీరు ఒక్కసారి దీనికి ప్రూఫ్ కావాలంటే ఆల్రెడీ పెట్టిన వీడియోస్ ఉన్న ఏపీ వాళ్ళ గురించి వాటి యొక్క కామెంట్స్ చదవండి, మీకే అర్థమవుతుంది. సో లైవ్ పెట్టడము, లైవ్లో అడిగిన క్వశ్చన్లు ఎగ్జామ్లో రావడము, పర్టికులర్గా ఈ క్వశ్చన్ అడుగుతాడని చెప్పినప్పుడు ఆ క్వశ్చనే అడగడము, సో ఇలా మీకు చాలా ఉంటే కామెంట్స్ ఒకసారి చూడండి, నేను చెప్పడం కాదు, ఓకేనా. సో ఇంటర్మీడియట్ కవర్ చేయడం జరుగుతుంది. అండ్ సందర్భానుసారంగా మీకు లైవ్ ఫటాఫట్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏపీడిఎస్సి వాళ్ళకి లైవ్ ఫటాఫట్ అనేది చాలా యూస్ఫుల్గా అయిందండి, అంటే చాలా అంటే చాలా యూస్ఫుల్ అయింది. సో అలాంటి ఫటాఫట్ లైవ్ అనేది మీకు కంపల్సరీ. సో ఎక్కడైతే నాకు అవసరం అనుకుంటానో ఖచ్చితంగా ఆ రోజు లైవ్ ఫటాఫట్ కండక్ట్ చేస్తాను. మీకు ముందే ఇంటిమేట్ చేస్తాను, టైం ఏంటి, ఏ టైంలో ఎప్పుడు లైవ్లోకి రావాలి మీరు అనేది ముందే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. సో సిలబస్ ఆ రోజు లైవ్కి ఏం సిలబస్ చదవాలనేది కూడా మీకు ముందు రోజే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైవ్ ఫటాఫట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. సో సందర్భానుసారంగా అంటే ఎన్ని రోజులకు ఒకసారి సార్, వీక్లీ వన్స్ అంటే సో వీక్లీ వన్స్ అయినా కావచ్చు, త్రీ డేస్కి ఒకసారి అయినా కావచ్చు, టెన్ డేస్కి ఒకసారి అయినా కావచ్చు. కానీ నాకు ఇక్కడ లైవ్ పెడితే బాగుంటుంది, పిల్లలకు హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్టికులర్ ఏరియా యూస్ఫుల్గా ఉంటుంది అన్నప్పుడు ఖచ్చితంగా మీకు లైవ్ ఫటాఫట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది, ఓకేనా. సో అట్లా మీకు అకార్డింగ్ టు టైం బీయింగ్ నేను లైవ్ ఫటాఫట్ పెట్టేస్తుంటాను. అండ్ మరొక విషయం ఆల్రెడీ చెప్పాను, డిఎస్సిలో అడుగుబోయే ప్రశ్నలు నైంటీ నైన్ పర్సెంట్ పర్ఫెక్ట్గా, నేను హండ్రెడ్ పర్సెంట్ అనట్లేదు, నైంటీ నైన్ పర్సెంట్ పర్ఫెక్ట్గా గెస్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ తెలంగాణ డిఎస్సి రాసిన వాళ్ళకి ఆ విషయం అర్థమై ఉంటుంది, జాబ్ తెచ్చుకున్న వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ ఏపీలో మొన్న డిఎస్సి ఎగ్జామ్ రాశారు కదా, వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది ఆల్రెడీ. మీరు ఒకసారి కామెంట్స్ కానీ చూడండి, ఎవరైనా మీకు ఏపీలో తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళకి కాల్ చేసి కూడా అడగొచ్చండి. సో కిరణ్ సార్ ఎంతవరకు గెస్ చేశారు, గెస్ చేసిన క్వశ్చన్లు ఎంతవరకు ఎగ్జామ్లో వచ్చాయని మీరు అడగొచ్చు. సో అలా మనకి ఏంటంటే ఖచ్చితంగా గెస్ చేయడానికి, పర్ఫెక్ట్గా గెస్ చేయడానికి అయితే ప్రాబిలిటీ ఉంది, మన దగ్గర గెస్ చేయడం కూడా జరుగుతుంది. సో మీకు అవే ప్రశ్నలు ఎగ్జామ్లో అడుగుతారండి, మీరు దాని గురించి వరీ కావాల్సిందేం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు యూస్ఫుల్గా అయ్యేటువంటి ప్రశ్నలు ఇక్కడ నుంచి అడుగుతారని చెప్తాను. ఇంకొకటి ఏంటంటే డిఎస్సి పరీక్షలో తప్పు చేసే అంశాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అండి. సో జనరల్గా ఏంటంటే లెసన్లు అందరూ కూడా చెప్పుకుంటూ వెళ్తారు, మనది అలా ఉండదు. ఏంటి అంటే ఇక్కడ సో ఈ ఏరియాలో మీరు తప్పు చేయడానికి ఛాన్స్ ఉంటుంది, మీరు ఇలా ఊహిస్తారు, దీన్ని ఇలా అనుకుంటారు, మీ మైండ్ ఇలా చెప్తూ ఉంది, అలా వినొద్దు. ఈ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పు చేస్తారంటే ఆ ఏరియా నుంచి క్వశ్చన్ వస్తే మీరు తప్పు చేయడం ప్రాబిలిటీ ఉంటుంది. కాబట్టి ఏంటంటే అలా తప్పు చేసే అంశాలపైన ఫోకస్ చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలా తప్పు చేసే అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఫోకస్ చేసేసి మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే రేపు డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ ఏరియాస్లో తప్పు చేయకుండా ఉంటారు. నెక్స్ట్, గత డిఎస్సి పరీక్షలో జాబ్ మిస్ అయిన వారికి తప్పులే ఇక్కడ చూసినట్లయితే లాస్ట్ డిఎస్సిలో మీకు ఒకటి అర రెండు మార్కులతోటి జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది వాళ్ళకి అది. సో ఎందుకు మిస్ అయ్యారు ఏంటి అని అనాలిసిస్ చేసి వాళ్ళకి ప్రత్యేకంగా గైడ్ చేయడం జరుగుతుంది. రైట్, నేను ఒకసారి వాళ్ళతోటి అంటే వాళ్ళతో లైవ్ ఇంటరాక్ట్ అవ్వడం ఏదో ఒకటి చేస్తాను, చేసేసి ఏ ఏరియాలో వీక్గా ఉన్నారు, సో మెథడాలజీ వీక్గా ఉన్నారా, కాంటెంట్లో తక్కువ వచ్చాయి, ఎక్కడ తక్కువ వచ్చాయి, ఎందుకు తక్కువ వచ్చాయని ఒక్కసారి అనాలిసిస్ చేసి వాళ్ళకి పర్ఫెక్ట్గా గైడ్ చేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అండ్ then next వచ్చేసి ఒకవేళ నోటిఫికేషన్లో ప్రజెంట్ ఉన్నటువంటి సిలబస్ లాస్ట్ టీజీడిఎస్సిలో ఉన్న సిలబస్ అనేది అకార్డింగ్ టు that class అనేవి అవుతుంటాయి. ఒకవేళ అప్కమింగ్ నోటిఫికేషన్లో ఏమైనా సిలబస్లో మారితే మార్పులు ఏమైనా జరిగితే మా పరిస్థితి ఏంటి సార్ అని డౌట్ రావచ్చు. మీకు దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. If at all సిలబస్లో ఏమైనా మార్పులు జరిగినట్లయితే ఖచ్చితంగా అకార్డింగ్ టు సిలబస్ ఆ మోడిఫికేషన్స్ ఏంటి దాని ప్రకారం కూడా మీ క్లాస్లో ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వాళ్ళు ఉండడం వాళ్ళకి ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఫ్రీగా అబ్జల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా అందించడం జరుగుతుంది. సిలబస్లో నోటిఫికేషన్ సిలబస్లో ఏమైనా మార్పులు ఉంటే దానికి సంబంధించిన క్లాస్ ఫ్రీ. ఓకేనా? నెక్స్ట్, క్లాసులు మీకు అనుకూలమైన సమయంలో వినవచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే క్లాసెస్ ఈ రోజు నైట్ ఒకటి అప్లోడ్ అయింది, మీకు ఏ టైం అనుకూలంగా ఉంటే ఆ టైంలో వినండి. సో నైట్ టైం వింటారా, మార్నింగ్ టైం వింటారా, లేకుంటే మీరు ఎక్కడైనా జాబ్ చేస్తుంటే మీకు లెజర్ టైంలో వింటారా, మీ ఇష్టం, ఎప్పుడైనా వినొచ్చు. సో మీకు ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయండి క్లాస్ మాత్రం. అవసరమైన చోట ఈజీ కోడింగ్తో చెప్పవండి. సో నేను ఆల్రెడీ గత కోర్సెస్ గత క్లాసెస్లో మీకు తెలిసిందే, ఎక్కడైతే కోడ్స్ అవసరం ఉంటాయో, ఎక్కడైతే స్టోరీస్ అవసరం ఉంటాయో, సో ఎంతో కష్టపడి ఎంతో ఆలోచించి ఆ కోడ్స్ కానివ్వండి స్టోరీస్ కానీ క్రియేట్ చేసి మీకు అందించడం జరుగుతుంది. ఒక్కసారి విన్న వాళ్ళు, మొన్న రీసెంట్గా ఒక ఆస్పిరెంట్ తను కొత్తగూడెం నుండి వచ్చారు, చందు గారు, తను కలిసి చెప్పారు నాకు, సార్ మీరు అందించిన కోర్సు ఒక్కసారి ఇట్లా వింటే నాకు అసలు ప్రింట్ అయిపోయింది సార్ అని చెప్పారు. చందు గారు thank you అండి ఆ మాట అన్నందుకు. అలా మీకు ఏంటంటే కోడ్స్ కానీ స్టోరీస్ కానీ చెప్పేస్తే ఈజీగా గుర్తుంటుంది. అలాంటి అవసరం అనుకున్న ప్లేస్లో ఖచ్చితంగా రైట్ ఈ ఏరియా టిపికల్గా ఉంది, ఈ ఏరియా నుంచి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంది అనుకున్నటువంటి ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఖచ్చితంగా కోడ్స్ చేసి మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్, అవసరమైనప్పుడు లైవ్ క్లాస్. నాకు ఈరోజు సెషన్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్లో ఫోటోసింథసిస్ ఉన్నది, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది రెలవెంట్ మ్యాటర్. ఇది ఫోటోసింథసిస్ అనేది నేను చెప్పి వదిలిపెడితే అభ్యర్థులకు ఏమన్నా డౌట్లు ఉంటే ఏమైనా మళ్ళీ ఇంటరాక్ట్ కావడం ఇబ్బంది అవుతుంది అన్న సందర్భంలో ఖచ్చితంగా ఒక లైవ్ లైవ్ సెషన్ అనేది, లైవ్ క్లాస్ అనేది కండక్ట్ చేయబడుతుంటుంది. సో ఈ సెషన్ టిపికల్గా అనిపిస్తుంది అభ్యర్థులకు, ఈ సెషన్ వెరీ ఇంపార్టెంట్ సెషన్, ఇది ఖచ్చితంగా లైవ్ కండక్ట్ చేస్తే బాగుంటుంది, అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు లైవ్ అనేది అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఏరియా, పర్టికులర్ లెసన్ అనేది ఆ రోజు లైవ్లోకి వచ్చేస్తాను, లైవ్లో చెప్పేయడం జరుగుతుంది. ఓకేనా? లైవ్ చూసుకోవచ్చు. ఓకేనా? అండ్ మీరు ఈ కోర్సు స్టార్ట్ చేసే కంటే ముందు, మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసే కంటే ముందు మీ దగ్గర ఖచ్చితంగా ఎస్సీఆర్టీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలండి. ఎస్సీఈఆర్టీ ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి తెలంగాణ ఎస్సీఆర్టీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అనేవి స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఉండాలి. సో బయోలాజికల్ సైన్స్ సంబంధించినవి. సో ఫోర్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు తీసుకోండి. లాస్ట్ త్రీ ఇయర్స్ బుక్స్ అండి, ఏవైనా పర్వాలేదు. సో కంపల్సరీ కొత్త కావాలంటే కొత్త అయినా అవసరం లేదు. లాస్ట్ త్రీ ఇయర్స్ బుక్లో ఎలాంటి పెద్ద మోడిఫికేషన్లు అయితే లేవు కాబట్టి లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి ఉన్న బుక్స్ తీసుకోండి. సో మీరు బైలింగ్వల్ బుక్స్ ఉంటే ఇంకా బెటర్, లేదంటే తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం తీసుకోండి, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి తెలుగు అకాడమీ బుక్ తీసుకోండి మెథడాలజీకి వచ్చేసి. So after two thousand sixteen edition అండి, రెండు వేల పదహారు తర్వాత ఉండేటువంటి ఎడిషన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. సో నేను చూపిస్తాను బుక్ కూడా, ఇప్పుడు కవర్ పేజ్ మీకు కనపడుతుంది. సో ఈ బుక్ అండి, ఈ బుక్ పైన మీకు జగదీష్ చంద్రబోస్ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ మీకు కింద పిల్లలు మైక్రోస్కోప్లో చూస్తున్నారు కదా. సో ఈ బుక్ ఉంటుంది టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత వచ్చిన ఎడిషన్. సో ఈ బుక్ కంపల్సరీ తీసుకోండి. మెథడాలజీ ఆల్మోస్ట్ ఆల్ మన సిలబస్ మొత్తం కూడా దాని నుండి డిజైన్ చేయబడింది. నెక్స్ట్ పిఐకి వచ్చేసి తెలుగు అకాడమీ బుక్ తీసుకుంటే సరిపోతుందండి. సో అదనంగా ఏ క్లాసెస్ ఏమైనా చెప్పారంటే చెప్పేసి నేను మీకు పీడిఎఫ్ రూపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో నే మీకు పిఐ వచ్చేసి నేను ఏ బుక్లు ఫాలో కావాలి, ఏం సంగతి అనేది పర్ఫెక్ట్గా గైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే పోటీ పరీక్షల నిమిత్తం తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది పిఐకి. సో విద్యా దృక్పథాలు పోటీ అది తీసుకోండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు దాదాపుగా అది చదివినట్లయితే సిక్స్టీ పర్సెంట్ సిలబస్ అనేది కవర్ అయిపోతుంటుంది. రిమైనింగ్ సైకాలజీ కావచ్చు, లెర్నింగ్ కావచ్చు, వీటికి వచ్చేసి బీఎడ్ డిఎడ్ బుక్లో శిశు వికాసము, అభ్యసనం అని ఉంటుందండి, అవి తీసుకుంటే సరిపోతుంది. నేను చెప్తాను. సో ఈవెన్చువల్లీ నేను ఏం తీసుకోవాలి, ఎలా చదవాలి అనేది నేను చెప్తాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి program schedule. First school content complete చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫోర్త్ క్లాసు, తర్వాత ఫిఫ్త్, ఇక్కడ రాస్తానండి. First fourth class, next fifth class and sixth class, seventh, eighth, ninth, tenth. So first school content complete చేయడం జరుగుతుంది. అండ్ లింక్ టాపిక్స్ ఏవైతున్నాయో తర్వాత ఇంటర్మీడియట్ కాంటెంట్ అనేది కవర్ చేయడం, ఇంటర్మీడియట్ కాంటెంట్ కవర్ అవుతుంటుంది. అండ్ then వచ్చేసి మెథడాలజీ క్లాస్ స్టార్ట్ అయితే అండ్ then P I class ఉంటాయి మీకు. ఓకేనా? అండ్ ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే అభ్యర్థులకు ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అన్నీ చదవాలంటే అన్నీ అవసరం లేదండి. నేను ఆల్రెడీ పర్టికులర్గా కొన్ని టాపిక్స్, కొన్ని లెసన్స్ చెప్తాను, అవి మాత్రమే చదువుకోండి. So other than those lessons అవసరం లేదు, అన్నెసెసరీగా బర్డెన్ అవుతూ ఉంటుంది. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్. ఓకేనా? సో దీంట్లో బయాలజికల్ సైన్స్కి సంబంధించిన టాపిక్స్ మాత్రమే చదవండి, మన ఫిజికల్ సైన్స్, కెమిస్ట్రీ తోటి పని లేదు. ఓకేనా? అండ్ దీంట్లో మీకు ఫోర్త్, ఫిఫ్త్ చూసినట్లయితే దీంట్లో అడిషనల్గా మీకు సోషల్ కాంటెంట్ కూడా కనపడుతుంది. సో because EVS అది కాబట్టి సోషల్ కాంటెంట్కి సంబంధించి కూడా అవసరం లేదు, కేవలం బయాలజికల్ సైన్స్ సంబంధించిన మాత్రమే నేను లెసన్స్ చెప్తానండి, అవే చదవండి, ఇంకా అవి తప్ప ఇంకోటి అవసరం లేదు. ఓకేనా? సో అవసరం అనుకున్న సందర్భంలో నేను ఖచ్చితంగా మీకు గైడ్ చేస్తూ ఉంటాను, ఎప్పటికప్పుడు గైడ్ చేస్తుంటాను. మీకు ప్రత్యేకంగా మన ఛానల్ని ఫాలో అయ్యి ప్రత్యేకంగా గైడెన్స్ అనేది లభిస్తూ ఉంటుంది. అల్టిమేట్గా ఎక్స్క్లూజివ్లీ డిఎస్సి అండి మన ఛానల్, ఎక్స్క్లూజివ్లీ డిఎస్సి. సో అంతే, ఒకసారి ఇది ఒకసారి అది అలా ఉండదు. సో ఎక్స్క్లూజివ్లీ డిఎస్సి కాబట్టి perfect guidance, hundred percent guidance అనేది దొరుకుతుంది. మీరు ఎప్పుడైతే డియాక్టివేట్ అనిపిస్తూ ఉంటుందో, సో అంటే లైక్ డిప్రెషన్లో అట్లా ఉంటారో, ఖచ్చితంగా మీకు సందర్భానుసారంగా మీకు మోటివేషన్ అనేది లభిస్తూ ఉంటుంది. ఇగ్నిషన్, సో మెంటల్ ఇగ్నిషన్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఇంకా మీకు డౌట్ రావచ్చు, సో మరి తెలంగాణ డిఎస్సి ఎప్పుడు వస్తుందో, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అవసరమా అంటే, సరే మీరు ఇక్కడ ఈ కోర్స్ తీసుకున్నా తీసుకోకున్నా నేను అభ్యర్థులకు చెప్పేది ఒకటి ఏంటంటే, ఖచ్చితంగా మీరు డిఎస్సికి ప్రిపేర్ కండి. సో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉన్నట్లయితే మీకు స్ట్రెస్ అనేది ఉండదు, స్ట్రెస్ ఉండదు, చాలా కూల్గా నడుస్తూ ఉంటుంది ప్రిపరేషన్. కాబట్టి ఖచ్చితంగా సో ఏం నోటిఫికేషన్ పడ్డప్పుడు చూసుకుందాంలే, ఆ ఇన్ఫర్మేషన్ ఆ న్యూస్ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇలాంటిది ఏదైనా ఉన్నట్లయితే ఆ మైండ్ సెట్ మార్చుకోండి, ప్యూర్గా ప్రిపేర్ కండి. ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ డైలీ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తారనుకోండి. సో ఇంకొక డౌట్ కూడా, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అనేసి, మేబీ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో రావచ్చు అనుకుంటున్నాను నా ఎజంప్షన్. సో ప్యూర్లీ అక్టోబర్లోనే వస్తుందని చెప్పట్లేను. ఇక్కడ జూలై కదా ఇది, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అండి. సో అలా ఈ ఇయర్ ఎండింగ్లోకి అంతా రావచ్చు అని అనుకుంటున్నాను. ఇయర్ ఎండింగ్ అటు ఇటుగా వస్తుండొచ్చు ఇయర్ ఎండింగ్. కాబట్టి ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్నానుకోండి, you will get the job, you will get a good marks. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి, జాబ్ అనేది కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ ఏమైనా తెలియని తెలియని వాళ్ళు ఉన్నట్టే ఛానల్ గురించి చెప్పండి. అండ్ అదేవిధంగా ఇక్కడ కోర్స్ అనేది స్టార్ట్ కాబోతుంది, ఈ రోజు నుండే స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఈవినింగ్ అనేది ఒక క్లాస్ అనేది అప్లోడ్ అవుతుంది. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have great day.